నమస్తే అన్న అందరికీ నమస్కారం. యూఏఈలో కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. యూఏఈలో ఉన్న భారతీయులు జాగ్రత్త. వివరాల్లోకి వెళితే యూఏఈలో మే ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి కొత్త మీడియా చట్టం అమల్లోకి వచ్చింది. ఈ చట్టం అన్ని రకాల మీడియా కార్యకలాపాలకు గట్టి నియంత్రణను కల్పిస్తూ ఉంది. నైతిక విలువల పరిరక్షణ, దేశ భద్రత, మత గౌరవం వంటి అంశాలపైన తీవ్ర నిబంధనలు విధించబడ్డాయి. ఉల్లంఘనలపైన ఎక్కువగా ఒక మిలియన్ దిరాంల వరకు ఒక విలి ఒక మిలియన్ దిరామ్స్ వరకు జరిమానా విధించవచ్చు. ప్రధాన ఉల్లంఘనలు మరియు జరిమానాల విషయానికి వస్తే కానీ యూఏఈ దేశంలో దైవాన్ని కానీ ఇస్లామిక్ నమ్మకాలు లేదా ఇతర మతాలను అవమానిస్తే కానీ వాళ్లకు వన్ మిలియన్ దిరామ్స్ జరిమానా పడుతుంది. అంటే పది లక్షల దిరామ్స్ వరకు జరిమానా పడుతుంది. ప్రజా నైతికతను ఉల్లంఘించడం, ధ్వంసాత్మక ఆలోచనలు ప్రోత్సహించడం వంటి కూడా ఇదే ఇదే జరిమానా వర్తిస్తూ ఉంది. హత్య, మానభంగం, మాదక ద్రవ్యాల వినియోగం వంటి నేరాలకు ప్రేరేపించే విషయాల ప్రచారానికి మనం చూసుకుంటే ఒక లక్ష యాభై వేల దిరామ్స్ వరకు జరిమానా ఉంటుంది. కాబట్టి యూఏఈలో ఎవరైతే సోషల్ మీడియాలో కానీ ఇన్ఫ్లుయెన్సర్గా ఉంటారు కదా, చాలామంది యూట్యూబ్ ఛానళ్ళు కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ పేజీలు నడుపుతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి నిబంధనలకు మీరైతే కట్టుబడి ఉండాల్సి ఉంటుంది. యూఏఈ దేశాన్ని తిట్టినా కానీ, లేకపోతే ఆ యొక్క దేశానికి సంబంధించిన దైవాన్ని కానీ, అలాగే ఇతర దేశాలకు సంబంధించిన మతాలు ఏవైతే ఉన్నాయో, హిందూ మతం కావచ్చు, క్రైస్తవ మతం కావచ్చు, ఏవైతే ఉన్నాయో ఇతర మతాలు, వాటిని దూషించినా కానీ జరిమానా వర్తిస్తుందని చెప్పింది. కాబట్టి యూఏఈలో ఉన్న మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.